ప్రైజ్ లార్డ్ అండి. అందరూ బాగున్నారు కదా? రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువ. ఉదయకాల సమయమంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు తండ్రి, నీకు వందనాలు. ప్రయాణాల్లో, వాహనాల్లో మీరు తోడుగా ఉన్నారు, నీకు వందనాలు ప్రభువ. ఉదయకాల సమయంలో వ్యాపారాలు, ఉద్యోగాలు, వృత్తులు, ఆయా పనులలో నిమగ్నమైన ప్రతి ఒక్కరిని ప్రభువ దేవాని కాపుదలలో భద్రపరిచి తండ్రి క్షేమముగా ఉంచినందుకు నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. గొప్ప దేవుడా, నీ స్తుతులు తండ్రి. దేవా తండ్రి, గడిచిన ఉదయకాల సమయమంతా ప్రభువ మేము చేసినటువంటి ప్రతి పనిలో జ్ఞానము కలిగి తెలివి కలిగి ఉండటానికి నీ కృప చూపించావు, నీ స్తోత్రములు ప్రభువ. దేవా నీకు వందనాలయ్యా. మేము చేసిన ప్రతి పనిలో నీ హస్తాన్ని తోడుగా ఉంచావు, నీకు వందనాలు ప్రభువ. ఈ ఉదయకాల సమయమంతా దేవా నీ కృపలో భద్రపరిచిన విధానాన్ని బట్టి నీ స్తోత్రములు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో మేమేమైతే తప్పులు పొరపాట్లు చేస్తామో దేవా, ఇదిగో తండ్రి ప్రభు, వాటిని క్షమించమని అడుగుతా ఉన్నాం. అటువంటి తప్పులు చేయకుండా ఉండటానికి సహాయము చేయండి ప్రభువ. ఈరోజు మేము చేయాలనుకున్న పనులు ఏవైతే చేయలేకపోయామో దయతో క్షమించండి ప్రభువ. దేవానికి వందనాలు తండ్రి ప్రభువ. దేవాని స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము తండ్రి. దేవా తండ్రి ప్రభు, ఈ సమయంలో తండ్రి ప్రభువ, గొప్ప దేవుడా తండ్రి, రా ఈ సమయంలో తండ్రి ఈ రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచమని అడుగుతా ఉన్నాం ప్రభువా. నీ స్తోత్రములు. క్షేమకరమైనటువంటి రాత్రిగా ఉంచమని అడుగుతా ఉన్నాం. మా బంధువులు, మా స్నేహితులు దేవాతని, మా కుటుంబ సభ్యులందరికీ ప్రభువ మంచి నిద్రను అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. అలి ఉదయం అంతా అలసిపోయిన మేము ఈ రాత్రికాల సమయంలో మంచి నిద్రను పొందటానికి నీవే సహాయము చేయండి ప్రభువ. ఈరోజు చేసిన ప్రతి తప్పును క్షమించమని అడుగుతా ఉన్నాము తండ్రి. దేవా తండ్రి, ప్రతి విషయంలో జ్ఞానము కలిగి తెలివి కలిగి ఉండటానికి సహాయం చేయండి ప్రభువ. దేవా తండ్రి, చేసిన తప్పులు తిరిగి చేయకుండా ఉండటానికి సహాయం చేయండి. ఈ సమయంలో దేవా తండ్రి ప్రభు, ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాము. వారికి తెలివిని జ్ఞానమును దయచేయమని అడుగుతా ఉన్నాం. ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న బిడ్డల కోసం ప్రార్థిస్తూ ఉన్నాము. వారికి కావాల్సినటువంటి జ్ఞానము సమృద్ధిగా దయచేయమని అడుగుతా ఉన్నాం. వారిని ఉద్యోగస్తులుగా చేయమని అడుగుతా ఉన్నాం. నీ స్తోత్రములు ప్రభువ. దేవా తండ్రి ప్రభు, దేవా ఈ సమయంలో తండ్రి వారి యొక్క దేవాతని ప్రభు ఆర్థికంగా అభివృద్ధి చెందటానికి దేవాతని ప్రభు ఎంతోమంది ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటుండగా వారి ప్రయత్నాలు సఫలపరచమని అడుగుతా ఉన్నాను. నీ స్తోత్రములు ప్రభువ. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు తండ్రి. వారు దేవాతని ప్రభు చేయుచున్న ప్రతి ఆలోచన తండ్రి పరిశుద్ధ మంచిగా ఉండటానికి సహాయం చేయండి. మంచి ఆలోచన వారికి ఇచ్చి ఆర్థికంగా అభివృద్ధి పరచమని అడుగుతా ఉన్నాను. నీ స్తోత్రములు. ఈ రాత్రికాల సమయంలో తండ్రి ప్రార్థనంతయు నీ పాదసన్నిధికి చేర్చుకోమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.